హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఏంటోనండి ఈరోజు కార్తీక మాసం కంప్లీట్ అయిపోతుందనో తెలియదు, లేక దేనికో తెలియదు. 3 గంటలకే లేచి ముందుగా ఇంట్లో పూజ కంప్లీట్ చేసి నెక్స్ట్ తులసి కోటకు పూజ చేద్దామని వచ్చాం. ఎందుకంటే ఈరోజు ఒత్తులు వదలడం కదా, I mean చెరువుకు దగ్గరలో లేదు మాకు, అందుకనే ఇంట్లోనే చిన్న స్టీల్ పళ్ళెంలో పువ్వులు, పసుపు, కుంకుమ, వాటర్ వేసుకొని ఇంట్లోనే ఒత్తులు అయితే వదలడం జరిగింది. I mean ఆ ఒత్తులు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసినవే, కానీ నేను కాదు చేసింది. నెక్స్ట్ ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది ఒత్తులు వదిలేసుకోవడం. ఒత్తులు 4:30 లోపే నేను ఒత్తులు అయితే వదిలేసాను. మొత్తం నేను మా ఇంటి పక్కన ఆంటీ కలిపి ఫైనలీ కంప్లీట్ అయిపోయింది కార్తీక మాసం. హ్యాపీ.